పెద్దలు మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజ్ రెడ్డి గారు నిన్న మనను ఓ పత్రికా ప్రకటన చేస్తూ పది కోట్ల రూపాయల అభివృద్ధి కూడా మేము చేయలేదని జగన్మోహన్ రెడ్డి గారు నేను అబద్ధాలు చెప్తామని ఒకే బల్లోనే చదువుకున్నామని పేదల పట్ల లేని ప్రేమను కనబరుస్తున్నామని ఆయనకు తెలిసిన భాషలో ఆయనకు తెలిసిన అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేసినాడు దాన్ని మీరే సాక్ష్యం అనుకుంటా అనుకుంటారు మిత్రులే పది కోట్లు కూడా అభివృద్ధి చేయలేదన్నాడు దాదాపుగా నలభై ఐదు రోజులైంది ప్రజలారా ఫిబ్రవరి పదహైదు తారీఖున ప్రచారాన్ని ప్రారంభించిన మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మార్చ్ ఇరవై తొమ్మిది వరకు నెల పద్నాలుగు పదహైదు రోజులుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ ప్రచారం తదనంతరం ఒక పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి నలభై ఐదు రోజులుగా నేను ఒకే పాఠమే చెప్తా ఉన్నా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో మీ బిడ్డ రాచమల్లు ఈ ఊరికి ఏ మేలు చేసినాడు ఏ అభివృద్ధిని చేసినాడు ఎటువంటి నాయకత్వాన్ని ప్రదర్శించినాడు ఎటువంటి మానవతా హృదయాన్ని ప్రదర్శించినాడనే విషయాన్ని కూసగుచ్చినట్టు చెప్తాను నేను చేసిన అభివృద్ధిని వ్యక్తిగతంగా ఉపయోగపడిన సహాయాన్ని ప్రజలకు అందుబాటులో ఉండి వారి కష్ట సుఖాల్లో బాధ్యులమైన వైనాన్ని మీకు గుర్తు చేసి నేను ఓటడగడానికి నైతికత ఉంది నేను పోటీ చేయడానికి నైతికత ఉంది నాకు అని చెప్పి నేను మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా ఓటు అదే విధంగా వరదరాజరెడ్డి గారు కూడా ఆయన రాజకీయ జీవితంలో గాని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మాకంటే ముందే ఒక్క ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఆయన ఈ నియోజకవర్గ ఇన్చార్జిగా తెలుగుదేశం పార్టీ కొనసాగుతూ ఆ ఐదు సంవత్సరాల కాలంలో అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము పంతొమ్మిదికి దిగువ పద్నాలుగు వరకు ఆయన మరి ఆయన ఏ అభివృద్ధి ఊరికి చేసినాడో చెప్పి పోటీ చేయమని అడుగుతా ఉన్నా నేను అడగమని అడుగుతా ఉన్నా ఒక్క కోటి రూపాయలు నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తెచ్చిను అభివృద్ధి చేసి ఉంటే నీవు పోటీ చేయొచ్చు ఓటచ్చు అని చెప్తాను స్వచ్ఛమైన తెలుగులో రాయలసీమ యాసలో కడప భాషలో నేను మాట్లాడతాను మరి అర్థమై కూడా నిద్ర లేచి కూడా నిద్రపోయినట్టు నటిస్తున్నాడు ఆయన సమాధానం చెప్పడానికి చేతగాక ఒకవైపు ఆయన చేసిన అభివృద్ధిని చెప్పమంటే చెవిటి వాడైపోతున్నాడు మరొక వైపు మేము చేసిన అభివృద్ధిని చూడమంటే కల్లుండి గుడ్డివాడైపోతున్నాడు కల్లుండి గుడ్డివాడైపోతున్నాడు ఆయన దుతరాష్ట్రుడు అయిపోతున్నాడు ఈ పొద్దుటూరు పట్టణం అంతా అభివృద్ధికి ప్రత్యక్ష సాక్ష్యంగా నిలబడింది సాక్షి భూతమై నిలబడింది మరి ఆయన చూడలేకపోతున్నాడు అంటే కల్లుండి నిజంగా గుడ్డివాడే మేము పది కోట్ల అభివృద్ధి చేయలేదు అంటున్నాడు ఆయన వాళ్ళ కుమారుడైతే పేపర్ మీద రాసుకొని స్పష్టంగా చెప్పమని ఎమ్మెల్యే గారిని అంటున్నాడు పేపర్ మీద రాసుకోవాల్సిన అవసరం లేదయ్యా నాకు కంటాపాటమే ప్రొద్దుటూరు గురించి అది రోజు చదువుతాను అయినా కొండారెడ్డి మాటను గౌరవిద్దాములే అని చెప్పి నా మీద ప్రయత్నం చేసినోడు కదా ఆ మాత్రం గౌరవం ఇవ్వకపోతే ఎట్లా చాలా సార్లు ప్రయత్నం చేసిన మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వాడు కొండారెడ్డి అందుకే ఆయన మాటను గౌరవించి కొద్దిగా రాసిన పెద్దగా కూడా కాదు ఈ సరిపోతాయి అనుకున్నా ఒక సరిపోవాలనుకుంటే తల్లి తండ్రి కుమారునికి ఇంకొక పేపర్ పెంచుతా మేము చేసిన అభివృద్ధి ఏమిటో ముఖ్యంగా ఈ నియోజకవర్గ ప్రజలకు మీ బిడ్డ రాచమన్ రెండు చేతులు ఎత్తి నమస్కరించి వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ చిన్నపాటి శ్వేతపత్రాన్ని మీకు విడుదల చేస్తా ఉన్నా చిన్న పార్టీ నేనేం చేసినాను నా జెండా ఏం చేసింది మేము ఏం చేసినాము ఇరవై నాలుగు వేల మందికి ఈ నియోజకవర్గంలో పెద్దయినా వరదరాజరెడ్డి గారు వినండి కాస్త ఈ నియోజకవర్గంలోని నిరుపేదలు సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలనే ఏకైక తృష్ణతో ప్రభుత్వం వైపు ఆశగా చూసినారు తెలుగుదేశం పార్టీ వైపు అప్పుడు జరగలేదు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు వేల మంది పేదవారికి ఒకటింకాలు సెంటు చొప్పున అడ్డ రోడ్డుతో ఒకటిన్నర సెంటు కూడా వస్తుంది ఒకటిన్నర సెంటు అడ్డ రోడ్డుతో వ్యక్తిగతమైనటువంటి స్వతంత్రమైన స్థలాన్ని వారి పేర ఇచ్చి గతంలో మాదిరి డిగేటి పట్టాలు కాకుండా రిజిస్ట్రేషన్ చేసి అక్క చెల్లెమ్మల పేరుతో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ల యొక్క ప్రతిని ఒక ఆస్తిగా అక్కలకు చెల్లెళ్లకు అందించిన అభివృద్ధి నీకు కనిపించలేదా పెద్ద ఆయన ఎనభై వేల రూపాయల వారికి డబ్బులు ఇచ్చి ఇంటి నిర్మాణాన్ని కొనసాగిస్తున్నాం ఇంకా పూర్తి కాలే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసి ఆస్తి అయితే ఇచ్చినాం ఇళ్లైతే నిర్మాణం చేస్తా ఉన్నాం ఒక అక్షరం కూడా అబద్ధం చెప్పాం రెండవది కోట్ల రూపాయలతో ఈ ప్రొదుటూరు నియోజకవర్గంలోని మన బిడ్డలు చదివే ప్రభుత్వ పాఠశాలలకు మౌలిక వసతులు ఏర్పాటు చేయడానికి యాభై ఆరు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఆ మౌలిక వసతుల నిర్మాణ పనులను పూర్తి చేసినాము ఈ పెద్ద ఆయనకు స్పష్టంగా చెప్తా ఉన్నా పూర్తి అయిందా పూర్తి అయిందా అంటాడు పూర్తి చేసినాము ఏ బడిక వేను చూసినా కూడా ఆ బడి అందంగా ఆధునికరంగా త్రాగునీటితోనూ మంచి తరగతి గదులతోనూ విశాలమైనటువంటి గదులతోనూ ఫ్యాను తోనూ వెలుతురు వాష్రూమ్స్ తోనూ మంచి కిచెన్తోనూ నీకు స్వాగతం పలుకుతాయి కదా యాభై ఆరు కోట్ల రూపాయలతో పూర్తి చేసినాం నూట యాభై కోట్ల రూపాయలతో పురపాలక సంఘ నిధులు దాదాపుగా ఎనభై ఐదు శాతం రాష్ట్ర కేంద్ర నిధులు పదహైదు శాతమే కలిపితే వంద నూట యాభై కోట్ల రూపాయలతో అమృత్ అనే పథకం ద్వారా ఈ ప్రొదుటూరు నియోజకవర్గానికి త్రాగునీటి సమస్యను పరిష్కరించి అందరి గొంతులు తడిపింది నీ శిష్యుడు రాచములు ఎద నీ శిష్యుడే గురువు చేయలేని పని శిష్యుడు సాధించి ఇచ్చినాడు ప్రజలకు ఈ ఊరి ప్రజలు పట్టి పీడిస్తా ఉండే అత్యంత ప్రధానమైన బలమైన సమస్య త్రాగునీరు ఈ రోజు ప్రొదుటూరులో నువ్వు ఆఫీసులో కూర్చొని నీళ్లు తాగుతావు నీ శిష్యుడు నీకు ఇచ్చిన గురుదక్షణ మీకు ఇచ్చిన గురుదక్షణ నూట ఇరవై కోట్ల రూపాయలతో ఈ నలభై ఒక్క వార్డుకు సంబంధించి పురపాలక సంఘ పరిధిలోని నలభై ఒక్క వార్డుకు సంబంధించి నూట ఇరవై కోట్ల రూపాయలతో అవసరమైన ప్రతి చోట రోడ్డు నిర్మించినాం అవసరమైన ప్రతి చోట కాలువలు నిర్మించినాం నూట ఇరవై కోట్ల రూపాయలతో కాలువలు సిసి రోడ్ల నిర్మాణం పూర్తి చేసి మీకు చెప్తాను పెద్ద ఆయన అసంపూర్ణమైనటి కాదు ఇవన్నీ సంపూర్ణం పురపాలక సంఘ పరిధిలో ఏ వార్డు అయినా నీకు ఇప్పుడు క్యాన్వాస్ తిరుగుతావు నువ్వు ఆటోలు తిరుగుతావు నీ ఆటోకు బ్రహ్మాండమైనటువంటి సిమెంట్ రోడ్ వేసి పెట్టాడు నీ శిష్యుడు నీ క్యాన్వాస్ కి ఎక్కడే గాని ఇబ్బంది లేకుండా గెలవలేకపోయినా ఆ గెలుపు చేసే ప్రయత్నంలో నువ్వు తిరగడానికి కావలసిన రవాణా సౌకర్యం నీ శిష్యుడు నీకు అద్భుతంగా తయారు చేసినాడు ఎక్కడికైనావో నీకు సిమెంట్ రోడ్లో స్వాగతం పలుకుతాయి ఇదిగో రాచమల్లు వేసిన రోడ్డు అని చెప్పి మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలతో మైదుకూర్ రోడ్డు మనందరికీ సువిశాలమైనటువంటి రోడ్డు టౌన్ కు హార్ట్ ఆఫ్ ది సెంటర్ మనం ఏదైనా అందంగా చేసుకుంటే అదే చేసుకోవాలా మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలతో ఆ రోడ్డును పూర్తిగా విడల్పు చేసి వ్యాపార సంస్థలకు ఇబ్బంది లేకుండా చాలా ఐదు అడుగులు రెండు మూడు అడుగుల ఎత్తుతో మంచి ఫుట్ పాత్ నిర్మించి వైడింగ్ చేసిన ఆ ప్రాంతంలో కూడా సీసీ రోడ్డు వేసి పాత డివైడర్ ను తొలగించి కొత్త డివైడర్ ను అందంగా కట్టి అందులో గ్రీనరీని డెవలప్ చేసి నువ్వు పరికమైన పెట్టినవి అంతకుముందు దుబాయ్ సెట్లు అని ఆక్సిజన్ కు భంగం కలిగేది అవి తీసేసి మంచి గ్రీనరీని డెవలప్ చేసి సెంటర్ లైటింగ్ అద్భుతంగా డెబ్బై రెండు లైటింగ్ లైట్లు వేసినాం డెబ్బై రెండు ఈ మోట్ నుంచి ఆ మోటుకు ఇప్పుడు మైదుకూర్లో డెట్లు అంటే కదా ఒక నాలుగైదు సంవత్సరాల కింద ఎవరైనా ప్రొద్దుటూరుకు మన పిల్లలు వచ్చి ఇప్పుడు వస్తే లేకుంటే మన అల్లుళ్ళు ఎవరైనా ప్రొద్దుటూరుకు వస్తే రెండు మూడేళ్ల తర్వాత ఇది మీ ఊరేనా అని చెప్పి భార్యను అడిగే పరిస్థితి ఇంత అందంగా తయారు చేసినారే ఎవరు మీ ఊరు ఎమ్మెల్యే రాచమల్ అతనికే ఓటు వేయమని చెప్పు మీ నాయనకు మీ అమ్మకు అని చెప్పే పరిస్థితి గవర్నమెంట్ హాస్పిటల్ గా ఉండే ఎదురుగా ఉండే రోడ్డు దరిద్రానికి ఆనవాళ్ళుగా అప్పుడు ఒక ప్రైవేట్ బస్సు గాని ఒక ఆర్టీసీ బస్సు గాని లారీ గాని వస్తే ఇటుపక్క అటుపక్క ఖాళీ జాగా లేదు దరిద్రమైన వాతావరణం దాన్ని ఇప్పుడు రోడ్డు వెడల్పు చేసి ఆ వైడింగ్ చేసిన ప్రాంతాన్ని అంతా సీసీ రోడ్ వేసి డివైడర్ నిర్మించి సెంటర్ లైటింగ్ తీసుకొచ్చి హైదరాబాద్ లో నెక్లెస్ రోడ్డు చేసినట్టు చేసిన అప్పుడప్పుడు ఆ రోడ్డు కూడా నువ్వుల పోతా ఉంటావు బయటికి అభినందించలేకపోయినా హృదయంలో అనుకుంటావు ఎంతైనా నా శిష్యుడు సమర్థత కలిగిన నాయకుడే నేను వీడి పైకి అభినందించలేకపోయినా నా హృదయంలో అభినందించాల్సిందే వీడు గురువును మించిన శిష్యుడే నా పైన గెలవడానికి నా పైన మళ్లీ గెలవడానికి వీనికి యోగ్యత ఉంది అని చెప్పి నీ హృదయంలో అనుకుంటుంటావు అనేది నేను గట్టిగా నమ్ముతాల పెద్దాయినా నీ హయాములో మున్సిపల్ ఎదురుగా ఉండే గాంధీ పార్క్ గాలి నీ రఘురామరెడ్డి మున్సిపల్ చైర్మన్ గా ఉండే సందర్భంలో నీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండే సందర్భంలో ఆ పార్కు ఈ ఊరి ప్రజల యొక్క స్థిరాస్తి అద్భుతమైనటువంటి ఆస్తి మన పిల్లలకు తల్లులకు పార్కు పోయేదానికి దాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించి కులిగీత ఆడుకునేదానికి మటకా రన్ను తీసేదానికి మందు తాగేదానికి సోమరిపోతులు నిద్రించేదానికి అసాంఘికమైన కార్యకలాపాలకు ఆనవాళ్ళు చేసిన పార్క్ పెద్ద ఆయన నువ్వు పట్టించుకోలే బాగు చేయలే ఈ ఊరు ప్రజల యొక్క వినోదం కోసం ఈ ఊరు ప్రజల యొక్క ఆరోగ్యం కోసం దాని మంచి పార్కుగా తయారు చేద్దామనే తృష్ట నీలో లేకపోయినది నేను ఐదు కోట్ల రూపాయలతో ఆ పార్కును అత్యంత అందంగా అంటే హైదరాబాద్ లో ఏ పార్కు బాగుంటది అది పార్క్ ఏది హైదరాబాద్ లో లుంజునీ పార్కు సంజీవయ్య పార్కు అట్లా చేసినట్టు అందంగా తయారు చేసి పిల్లలు ఆడుకునేదానికి దానికి కావాల్సిన పరికరాలు ఏర్పాటు చేసి పెద్దలు పిల్లలు తల్లులు పిల్లలు కలిసి శనివారం ఆదివారం శనివారం ఆదివారం వస్తే వేల మంది ఆ పార్కు పోయే అంత అందంగా చేసినాయి ఆ పార్కు లేకపోయిన ప్రతి పిల్లల తల్లిదండ్రులు నీ శిష్యుడు రాచమల్ ఒక్కసారైనా స్మరించుకుంటారు పెద్ద ఆయన మా ఎమ్మెల్యే సుభాష్ మంచి పని చేసినాడు రాచమల్లి ఇస్ బెస్ట్ లీడర్ అని ఒక్క రోజులో ఒక్కసారైనా ఆ పార్కులో ఉన్న క్షణంలో నన్ను అనుకుంటారు పెద్ద ఆయన చేసిన ఆ పని టూ టౌన్ బైపాస్ రోడ్ టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఉంది కదా ఆ బైపాస్ రోడ్లో రెండు కోట్ల రూపాయలతో ఆ ప్రాంత ప్రజల కోసం అందమైన పార్కు తయారు చేసి నేనే ప్రారంభోత్సవం చేసినా హోమ్ మినిస్టర్ గారిని పిలిచి నేనే ప్రారంభోత్సవం చేసిన టౌన్ లో అద్భుతమైనటువంటి నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను పూర్తి చేసిన అరవై ఆరు రకాల రక్త పరీక్షలతో డాక్టర్తో నర్సమ్మతో టెక్నీషియన్స్ తో ప్రైవేట్ హాస్పిటల్ పోవాల్సిన అవసరం లేకుండా శ్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన ఒకటి మోడంపల్లిలో ఒకటి శ్రీరాములపేటలో ఒకటి అట్లా నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కోట్ల రూపాయలు విలువ చేసే శక్తివంతమైనటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను నేను పూర్తి చేసినా నేను పూర్తి చేయడమే కాకుండా నీ కామనూరులో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అది ఎట్లుందంటే అట్లున్నాయి అది ఊరికి ఏందో ఉందంటే ఉందని దాన్ని ఈ రోజు ఎట చేసినాను అంటే కదా నువ్వు అసూయ పడేంత అందంగా తయారు చేసినా నా కామనూరులో నా స్వగ్రామంలో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని రాచమోళ్ళు ఇంత అద్భుతంగా తయారు చేసి ప్రతినిత్యమో అది నాకు కనిపిస్తూ నాకు బాధకు గురైన చేసినాడే నన్ను బాధిస్తున్నాడే అని చెప్పి నువ్వు బాధపడేంత అద్భుతంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసింది కదా నీ శిష్యుడు రాచమ్మలు చేసినాడు ఇది కూడా నీకు నేను ఇచ్చే బస్ స్టాండ్ ఐదు కోట్ల రూపాయలతో నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో స్టాండ్ నిర్మాణాన్ని దాదాపుగా పూర్తి చేసినాం పూర్తి కాల పెద్ద మళ్ళీ అబద్ధం చెప్పిన అంటాను దాదాపుగా పూర్తి చేసినాం మరొక నెల రెండు నెలల కాలంలో పూర్తి అవుతుంది అది ఇప్పుడే పూర్తి చేస్తే నేను ప్రారంభోత్సవం చేయలేను కాబట్టి జూన్ నాలుగు తర్వాత మళ్లీ నీ శిష్యుడే మూడోసారి ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ బస్ స్టాండ్ రిబ్బన్ కటింగ్ నీ విడ శిష్యుడు చేస్తాడు రాచమల్లు గ్రామీణ ప్రాంతాలలో రోడ్లు నిర్మించినాము పూర్తి అయినట్టు మాత్రమే చెప్తాను పూర్తి కాకుండా ఉండేవి చెప్పడం లేజపాలె మండలంలో కొట్టాల గ్రామం గాని బొజ్జోరు పల్లె గాని ఉప్పరపల్లె గాని బంక పల్లె గాని వాసుదేవపురం గాని నరసింహ కొట్టాల గాని ఇట్లా పల్లెలన్నిటికీ కలిపితే దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయల రోడ్ల నిర్మాణాన్ని పూర్తి చేశాం పెద్ద ఇంకా కొన్ని పనులు కల్లూరు పాలమాపురం ఇవన్నీ కూడా టెండర్ ప్రక్రియ అయిపోయి ఆన్ గోయింగ్ ఉంది ప్రాసెస్ లో ప్రకాష్ నగర్ కొత్తపల్లె పంచాయతీ యాభై సంవత్సరాల కింద కాలనీ ఏర్పడింది అంటే నువ్వు రాజకీయానికి ఎప్పుడు వచ్చినావో అప్పుడు ఏర్పడింది నువ్వు పెరిగినావు నువ్వు ఎదిగినావు రాజకీయంగా ఐదు సార్లు ఎమ్మెల్యే అయినావు నీ వయసు నలభై నుంచి ఎనభై ఐదు వచ్చింది కానీ ప్రకాష్ నగర్ లో ఉండే ప్రజలు మాత్రం రోడ్డు లేదు కాలువ లేదు ఏ అభివృద్ధి లేకుండా ఎక్కడేసిన గొంగలు ఎక్కడే చందాన అనాగరికమైనటువంటి దారిద్ర్యకు దిగున వాళ్ళు జీవించినారు ఆయన నీ నాయకత్వములో నీ రాజకీయ జీవితములో నీ శిష్యుడు రాచములు వచ్చిన తర్వాత గడప గడపకు అక్కడ పోయినప్పుడు ఆ కాలనీ పరిస్థితిని చూసి ఓవర్ నైట్ రాత్రి నుంచి తెల్లవార లోపల అల్లా అద్భుత దీపం దొరికితే ఎంత బృందావనమనం జరుగుతుందో ఒక రాక్షసులు మాయ చేత అట్లా చేస్తానని చెప్పి కంకణం కట్టుకొని జస్ట్ మూడు నెలల కాలంలో రాత్రి వేసిన చివరి రోడ్డు రాత్రి అయిపోయింది పెద్ద ఆయన చివరి రోడ్డు ఫ్లడ్ లైట్ పెట్టి రాత్రి వేసినా మూడు మిషన్లు పెట్టి రాత్రి పూట కూడా పనిచేయించిన పదమూడు రోడ్లు పదమూడు కాలువలు మెయిన్ రోడ్డు ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలతో నానాగ గడ్డి తిని ఆ పని చేసిన ఎంపీ ఫండ్స్ నా ఫండ్స్ కలెక్టర్ ఫండ్స్ డిఎంఏ ఫండ్స్ ఎన్ఆర్జీ ఫండ్స్ పంచాయతీ రాజు స్థానిక సంస్థలు అవసరం అనుకుంటే నాలుగు డెబ్బై ఎనభై లక్షలు అన్ని రకాలుగా చేసి ఐదు కోట్ల యాభై లక్షలతో ప్రకాష్ నగర్ ను అందమైన బృందావనంగా నీ శిష్యుడు రాచమల్లి తయారు చేసినాడు వివేకానంద నగర్ కాలనీ ఇది కూడా నీ యాభై సంవత్సరాల జీవితంలో ప్రారంభమైనది కొత్తపల్లి పంచాయతీ కాలువలు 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 దోమలున్నాయి మురికి అని చెప్పి మొత్తుకుంటా అంటే వాళ్ళను ఓటర్లుగా చూసినావే తప్ప నువ్వు మనుషులుగా ఏ రోజు చూడలే గడప గడపకు పోయిన నేను వారి మనుషుల్లాగా నేను గుర్తించినా కాబట్టి ఒక్క కోటి ఇరవై లక్షల రూపాయలతో కాలువల నిర్మాణ పనులు మూడు కాలువలు పూర్తయినాయి మిగతా కాలువలు పూర్తి అవుతాయి మరొక ఇరవై రోజుల్లో అది కూడా ఈ ఎమ్మెల్యేనే పూర్తి చేయగలిగినాడు భగత్ నువ్వు నిత్యం తిరుగుతావు నిత్యం ఐదు వీధులు ఉంటాయి భగత్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఈ ఐదు వీధులకు కాలువలు లేవు వర్షం వస్తే మోకాలలో తిన్నీళ్ళు ఎప్పుడు నువ్వు ఎన్నికలకు పోయినా నేను ఎన్నికలకు పోయినా వాళ్ళు అడిగేది ఒకటే మాకు డబ్బులు వద్దు ఏమొద్దు కాలువలు నిర్మించు థర్టీ త్రీ కేజీలని తొలగించు ఈ రెండు అడుగుతారు నిన్ను యాభై ఏళ్ళు అడిగినారు నన్ను ఐదేళ్ళు అడిగినారు యాభై ఏళ్ళు అడిగితే నీకు చలనం రాలే ఐదేళ్ళు అడిగితే నాకు చలనం వచ్చింది చలనం వచ్చి ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు అడకదిని కలెక్టర్ల దగ్గర అధికారుల దగ్గర అడకదిని ఫండ్స్ తెచ్చి ఐదు వీధుల్లో రెండు వైపులా కాలువ నిర్మాణం చేయిస్తానా నా సొంత మనుషుల్ని పెట్టి పనులు చేయిస్తానా పూర్తిగా వస్తున్నాయి థర్టీ త్రీ కేవీ లైన్ ఎంతమందో ఆ ఐదు వీధులకు కొత్తపల్లె పంచాయతీ వరకు లింగారెడ్డి కొట్టాల భగత్ సింగ్ కాలనీ హౌసింగ్ బోర్డు ప్రకాష్ నగరు కొత్తపల్లె వరకు థర్టీ త్రీ కేవీ లైన్ తో ప్రజల యొక్క ఆస్తులకు ప్రాణాలకు భద్రత లేకపోతే పదమూడు కోట్ల రూపాయలు వెచ్చించి తక్కి తరికేవి లేని షిఫ్టింగ్ చేపించిన పదమూడు కోట్ల రూపాయలతో హౌసింగ్ బోర్డు కాలనీ నీకు ఇష్టమైన కాలనీ హౌసింగ్ బోర్డు కాలనీ నీ అల్లుని కోసమని ఆస్తులు డెవలప్ చేసే ప్రయత్నం చేసిన పెద్ద ఆయన హౌసింగ్ బోర్డు కాలనీ మధ్యతరగతి ఎగువన ఉండే ప్రజలు ఉంటారు అందరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులే ఉంటారు ఆడ రాజశేఖర రెడ్డి అభిమానులు ఎక్కువ వాళ్ళు పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నారు వాళ్ళకు తాగడానికి జౌకులు నీళ్లు కాలనీ పుట్టినప్పటి నుంచి మాకు పెన్నా రివర్ నీళ్ళు ఇమ్మని నిన్ను గొంతు ఎండిపోయి అడిగినారు నీకు చలనం రాలే కానీ ఈ ప్రసాద్ రెడ్డి రామేశ్వరం పెన్నా రివర్ లో గోరేసి పైపు లైన్ ద్వారా రెండు కోట్ల రూపాయలు వెచ్చించి హౌసింగ్ బోర్డు కాలనీ ప్రజలకు పెన్నా రివర్ నీళ్ళు ఇస్తున్నాడు టెంకాయ నీళ్లు లాంటి నీళ్లు ఇస్తున్నాడు హౌసింగ్ బోర్డు ప్రజలను అడిగితే కూడా వాళ్ళు నీకు తెలియజేస్తారు అదే హౌసింగ్ బోర్డు లోనే పంచాయతీ స్థలం ఉంది ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు నిరుపయోగం మురికి కూపంగా ఉంటుంది దోమలుంటాయి ఎరువులు కట్టేస్తారు పేడ ఉంటుంది రొచ్చు ఉంటుంది నువ్వు పట్టించుకోలే రాచులు పట్టించుకున్నాడు కాబట్టి దాన్ని శుభ్రం చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టి ఐదు కోట్ల రూపాయలతో హౌసింగ్ బోర్డు హౌసింగ్ బోర్డు కాలనీ అక్క చెల్లెమ్మల కోసం నా మేనల్లు మేనకోడల కోసం అందమైన పార్కును తయారు చేస్తానా పెద్ద అద్భుతంగా తయారు చేస్తాను అది కూడా తయారైతా ఉంది అది కూడా నువ్వు చూస్తావు అదే గోపవరం పంచాయతీలో యానాది కాలనీకి జౌకులు నీళ్లు తావతన్నారు రామేశ్వరం పెన్నా బోరేసి అక్కడి నుంచి పైప్ లైన్ ద్వారా యానాధికారి రోడ్ లో ఉండే బీసీ హాస్టల్ దగ్గర ఉండే వాటర్ ట్యాంక్ నీళ్లు సప్లై చేసి అక్కడి నుంచి యానాధికారికి రాగునీరు పెన్నారు నీళ్లు ఇస్తానా పెద్ద అది కూడా పూర్తి చేసిన నీళ్లు తాగుతూ ఉన్నారు పొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించి ముప్పై సంవత్సరాలైంది ఆలస్యం జరిగి మాస్టర్ ప్లాన్ ఈ ముప్పై సంవత్సరాల కాలంలో రెండవసారి మాస్టర్ ప్లాన్ ఆమోదం పొందలే నీ శిష్యుడు రాచవల్లు వచ్చిన తర్వాతనే యుద్ధ ప్రాతిపదని గట్టిగా పట్టుకొని దాని మాస్టర్ ప్లాన్ గా ఆమోదం చేయించిన మరొక ఇరవై ఐదేళ్ల వరకు ఇబ్బంది లేకుండా బొల్లవరం ఫ్లాట్లకు సంబంధించి అది అసలు అన్యాయం ఇది అయితే బొల్లవరం ఫ్లాట్లకు సంబంధించి మున్సిపాలిటీ వారు ఫ్లాట్లు అమ్మినారు ప్రైవేటు వ్యక్తులు కొనుగ కొనినారు తర్వాత ట్వంటీ వన్ ఏ నిషేధిత భూముల జాబితా లేకపోయింది నిషేధిత భూముల జాబితా లేకపోయింది దాన్ని తొలగించాలనే కనీసమైనటువంటి జ్ఞానం కూడా మీకు లేకపోయినది కనీసమైనటువంటి బాధ్యత కూడా తీసుకోలేకపోయినావు ప్రైవేటు వ్యక్తి ప్రైవేటు వ్యక్తులకు ప్రభుత్వం యొక్క ఆస్తులు అమ్మినప్పుడు ఆ ఆస్తులకు భద్రత కల్పించాల కదనే బాధ్యత కలిగిన ప్రజా నాయకునిగా నువ్వు విస్మరిస్తే ఈ శిష్యుడు రాచమ్మల్లు మాత్రమే బాధ్యత తీసుకొని కలెక్టర్ ఆఫీస్ కు పోయి కలెక్టర్ దగ్గర ముప్పై ఆరు సార్లు ఉండి మున్సిపల్ సిబ్బందిని పిలిపించి అక్కడ అంతా మ్యాప్ పెట్టి అనేక రకాల పనులు చేయించి దాన్ని నిషేధిత భూముల్లో నుంచి తొలగించి అక్కడ ఫ్లాట్లు కొనే వారికి ఆస్తులకు భద్రత కల్పించిన వైనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెండా చేసింది రాచమ్మల్లు చేసినాడు కాలం నాటి నుంచి భూములకు చట్టబద్ధత లేకపోతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాతనే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాతనే ఆ బ్రిటిష్ కాలం నాటి భూములకు ఈ రోజు ఒక చట్టబద్ధత కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసినారు కంటిన్యూ ఆటోనగర్ నలభై ఏళ్ల కిందట కట్టినారు ఆటోనగర్ నిన్ను నలభై సార్లు అడిగింటారు నాలుగు వందల సార్లు అడిగింటారు రోడ్లు వేయమని ప్రధానమైన రోడ్లు వేసిన వాదైనా నువ్వు వేసినావా నేను ఈ ఫండ్స్ అన్ని తెచ్చి ఊరంతా వేసిన తర్వాత ఫండ్స్ అయిపోయినాయి అయిపోతే నీ శిష్యుడు రాచమల్లు యొక్క నిబద్ధత ప్రజా సేవకు నిబద్ధత ఏందో కొలమానం ఇది కోటి రూపాయలు పెట్టి నా సొంత డబ్బులు రెండు రోడ్లు వేసిన కిలోమీటర్ ఒక్కొక్క రోడ్డు అర్ధ కిలోమీటర్ పైన రెండు రోడ్లు నా సొంత ఫండ్స్ ఒక్క రూపాయి గవర్నమెంట్ ఫండ్స్ లేవు పంచాయతీ లేవు ఎన్ఆర్జీ లేవు ఏం లేవు నగదు లెక్క నా లెక్క తీసుకుపోయి ఈ నోటిఫికేషన్ కంటే ముందే ఎన్నికల కోడు రాకముందే కోడి రూపాయలు పెట్టి ఆటో నగర్ కు రెండు రోడ్లు నిర్మాణం పూర్తి చేసినా ఇక పొద్దుడూరు పట్టణంలో జరిగే అభివృద్ధి పనులు నిర్మాణం ఇప్పుడు అయినట్టు చెప్పిన నిర్మాణం అవుతూ ఉండేది చెప్తా ఉన్నా రామేశ్వరం పెన్నారి వారి పైన యాభై మూడు కోట్ల రూపాయలతో బిడ్జి యాభై మూడు కోట్ల రూపాయలతో ముప్పై కోట్ల పని పూర్తి జరిగింది యాభై మూడు కోట్లకు ముప్పై కోట్ల పని పూర్తి జరిగితే ప్రజలారా ఆ పని జరుగుతుందనే జరగదనే పెద్దయి అర్థం చేసుకోవాలి అదానికి యాభై రెండు కోట్ల రూపాయలతో శివాలయం ఎదురుగా ఉండే మార్కెట్ దాదాపు ఇరవై కోట్ల రూపాయల పని జరిగింది వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి అరవై ఐదు కోట్ల రూపాయలతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తూ ముప్పై ఐదు కోట్ల పని జరిగింది నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ జరుగుతూ ఉంది నూట అరవై కోట్ల రూపాయలతో భూమిలో నీళ్లను సప్లై చేసే పైపులు కొత్త మారుస్తా ఉన్నాం పనులు జరుగుతా ఉన్నాయి మూడు కొత్త నీళ్ళ ట్యాంకులు కట్నాం పదిహేడు వాటర్ ట్యాంకులు ఉన్నాయి పదమూడు పాతయి నాలుగు కొత్త నాలుగు మేం కట్టేదే కొత్త నాలుగు మేమే కట్టినాం ఎస్సీఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో నిధులు మంజూరు చేయించినాయి ప్రభుత్వ ఆసుపత్రికి ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో నిధులు మంజూరు చేయించినాయి వెల్లాల ఆంజనేయ స్వామికి నాలుగు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి నిర్మాణ పనులు జరుగుతా ఉన్నాయి ఇవి కాకుండా గ్రామ గ్రామాన సచివాలయాలు పూర్తి చేసినాం గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాలు పూర్తి చేసినాం గ్రామ గ్రామాన విలేజ్ హెల్త్ క్లినిక్ పూర్తి చేసినాం ఈ అభివృద్ధికి సాక్ష్యాలు కావా ఇవి నిర్మాణాలు అనరా ఇవి కట్టడాలు అనరా ఏమంటారు పెద్ద అయినా వీటిని ఎనభై మూడు ఉంటే ఎనభై మూడు సచివాలయాలకు ఇరవై మూడు సచివాలయాలు కట్టినాం ఎనభై మూడు చోట్ల రైతు భరోసా కేంద్రాలు కట్టినాం ఎనభై మూడు చోట్ల విలేజ్ హెల్త్ క్లినిక్లు లు కట్టినాం పదిహేడు వందల కోట్ల రూపాయలు నగదు డబ్బును అక్క చెల్లెమ్మల పేరున వారి అకౌంట్ కు లంచం లేకుండా బదిలీ చేసినాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఒక్క మన నియోజకవర్గమే ప్రొదుటో నియోజకవర్గానికి సంబంధించిన మన అక్క చెల్లెమ్మల అకౌంట్ కు నగదు లెక్క పదిహేడు వందల కోట్ల రూపాయలు బదిలీ చేసినాం పెద్ద ఆయన దీన్ని అభివృద్ధి అంటారా అభివృద్ధి అంటారా నీకు జీవితంలో నీకెప్పుడు కూడా జ్ఞాపకం రాలే స్ఫురణ రాలే కనీసం నా ఊరికి శివాలయం సెంటర్ నట్టి నడిబొడ్డులో జాతికి గర్వకారణమైనటువంటి జాతి జెండాను ఆవిష్కరిందామనే కనీస కలగలే నీ శిశుని రాచమల్లు కలిగింది పది లక్షల పదహైదు లక్షల రూపాయలు విలువ చేసే పద్ధతుల్లో శివాలయం సెంటర్ లో అద్భుతంగా జాతి మొత్తం గర్వపడే విధంగా ప్రొద్దుటూరు పట్టణ ప్రజల యొక్క గుండె పొంగే విధంగా భారతీయ జాతీయతను జెండాను ఆవిష్కరించగలిగిన పెద్ద ఆయన అక్కడ నూర గర్వపత్ర చూసినప్పుడు అదే సెంటర్ లోనే ఈ ప్రొద్దుటూరు యొక్క ఖ్యాతిని గొప్పగా చెప్పడం కోసం నాగరికత ప్రపంచంలో ముందుంది ప్రొద్దుటూరు అని చెప్పి అందరిని ఆకర్షించే విధంగా ఉండేదాని కోసం సిండికేట్ బ్యాంక్ మున్సిపాలిటీ ఖాళీ జాగాలో ఎనిమిది కోట్ల రూపాయలతో టవర్ క్లాక్ నిర్మాణ పనులు పెద్ద పెద్దయిన ఎనిమిది కోట్ల రూపాయలతో టవర్ క్లాక్ నీ ఉండే నెహ్రూ రోడ్డు నేను వెడల్పు చేసిన రోజు తిరుగుతుంటావు అది కూడా నీ శిష్యుడు నీకు ఇచ్చిన కానికే గురువై తోట నేను వెడల్పు చేసిన ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు నేను వెడల్పు పూజ చేసిన శ్రీరాములపేట నేను వెడల్పు పూజ గవర్నమెంట్ హాస్పిటల్ నేను వెడల్పు చేసిన ఇవన్నీ మేము వెడల్పు చేస్తే ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కాదా పెద్ద పెద్దమ్మ చెట్టు దగ్గర గోపవరం పంచాయతీ పెద్దమ్మ చెట్టు దగ్గర రోజు తిరుగుతావు ఆ రోడ్ లో గుడి దాడుతానే నీళ్లు నిలబడి ఉంటాయి నేను అట్టే వస్తా నువ్వు అట్టే వస్తావు ప్రభాకర్ అట్టే వస్తాడు అందరం అట్టే వస్తాం నీకు నాకు బాధ్యత అది నీళ్లు నిలబడతాయి ఎందుకు నీళ్లు నిలబడతాయి ఆడ రోడ్డు తగ్గయింది యువతలు ఎత్తు అయింది కాలువ లేకపోవడం వల్ల కాలువలు నీళ్లు నిలబడుతున్నాయి ఆడ నీళ్లు నిలబడకూడదు అంటే కదా ముందు కాలువ కట్టాలా భగత్ సింకా నీళ్ళు ఐదు వీధుల కాలువలు ఆ కాలువలో పడాలా మెయిన్ రోడ్ అమ్మడి అంటే ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్ పక్క నుంచి కాలువ కాలువ వచ్చి రోడ్డు ఇతర పక్క అవతల పక్క ఎత్తు చేసి సమానం చేస్తే నీళ్లు నిలబడవు నువ్వు చేసినవా ఎనభై లక్షల రూపాయలతో నేను చేసిన కాలువ నిర్మించిన రోడ్డు ఎత్తు చేసిన పెద్దమ్మ గుడి దగ్గర ఇప్పుడు నీళ్ళు నిలబడవు నువ్వు కూడా సర్రతావు కామూరికి పొద్దుటూరికి నువ్వు కూడా దొరసానపల్లి కొత్తపల్లి గ్రామ పంచాయతీలకు ఉదాహరణకు రెండు పంచాయతీలు కలిపి వంద కోట్ల అభివృద్ధి పనులు చేసినా చెక్ చేసుకోవచ్చు చెక్ చేసుకోవచ్చు వంద కోట్ల రూపాయల అభివృద్ధి పనులు పూర్తి కోట్లు ఇవి మత్సుకు కొండారెడ్డి మత్స్సు పెద్ద వరదరాజరెడ్డి గారు ప్రజలకైతే వినయపూర్వకంగా విజ్ఞప్తి నాకు మీరు పంతొమ్మిదిలో ఓటేసినందుకు నా పార్టీ అధికారంలోకి వచ్చినందుకు మీ ఓటుకు నేను ఎంత బాధ్యుని ఉన్నాను ఎంత నిబద్ధతగా ఉన్నాను నా ఊరి ప్రజల రుణం కోసం నా పదవిని ఎంత సక్రమంగా వినియోగించినాను మిమ్మల్ని నాగరికత ప్రపంచంలో అభివృద్ధి పదంలో తీసుకోవడానికి మీ బిడ్డ రాజమను ఎంత శ్రమిస్తారు అనడానికి ఇవి మచ్చుకే ప్రజలారా ఇంకా దండిగా ఉన్నాయి చెప్పాలంటే ఇంకా చాలా చెప్పగలుగుతా ఇవి అర్థం చేసుకుంటారని కళ్ళుండి చూడలేని దుతరాష్ట్రుడైన వరదరాజరెడ్డి గారు కూడా కళ్ళు తెలిసి కబోధిగా కాకుండా మనోనయత్నాన్ని తెలిసి చూసి అభివృద్ధిని స్వాగతించాలని అభివృద్ధికి అభినందనీయంగా చప్పట్లు కొట్టాలని తప్ప మోకాలడ్డే ప్రయత్నం చేయొద్దని పెద్ద ఆయనకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాజకీయాలు ఉంటాయి పోతాయి గెలుస్తాము ఓడుతాము కానీ ఊరు శాశ్వతం ఊరు ప్రజల శాశ్వతం మన సంస్కృతి మన సాంప్రదాయాలు మన గౌరవం మన అభివృద్ధి శాశ్వతం పెద్ద దీనికోసం మనం పరస్పరం విమర్శించుకోవడం మోకాలు అభ్యే కార్యక్రమం నువ్వు చేయకుండా సహకరించాలని అభివృద్ధికి నువ్వు అభివృద్ధి నిరోధకునిగా ముద్ర వేసుకున్నావు కనీసం అభివృద్ధి చేసిన నీ శిష్యునైనా అభినందించే విధంగా ముందుకు రావాలని నేను ఇచ్చిన ఈ పాత్రికేయుల సమావేశ ప్రకటనలో చూసి విని ఏదైనా నేను తప్పు చెప్పింటే నిజాయితీగా మాట్లాడమని నేను కోరుతూ ప్రజలు గమనించమని ముకులిత హస్తాలతో అభ్యర్థిస్తా ఉన్నా